మనకు 2024 జులై 5న జ్యేష్ఠ amavasya రాబోతుంది. ఈ జ్యేష్ఠ అమావాస్యకే ఏరువాక amavasya అని పేరు వచ్చింది. ఈసారి amavasya శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా శుక్రవారంతో amavasya కలిసి వస్తే దాన్ని శుక్ర amavasya అని అంటారు. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన amavasya. amavasya అంటేనే అది chalasakthivanthamaina amavasya. ఇలాంటి శక్తివంతమైన amavasya రోజున nimmakayatho elacheyyandi చాలు. ఎందుకంటే ఈ amavasya మీకున్న దరిద్రమైన బాధలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు, ఇలా ఏ సమస్యలున్నా తొలగించుకోవచ్చు. ఇలాంటి amavasya రోజున ఏ పరిహారం చేసినా, ఏ చిన్న దానం చేసినా 100% ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ పరిహారం పాటించండి. మీకు ఎలాంటి దరిద్రమైన బాధలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా ఇలా amavasya రోజున నిమ్మకాయలతో ఈ పరిహారం చేయండి చాలు. ఈ పరిహారానికి పెద్ద ఖర్చు పెట్టే అవసరం లేదు. ఒక 2 నిమ్మకాయలు ఉంటే సరిపోతుంది. ఈ పరిహారం అనేది పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి రూపాయి లేకుండా ఈ పరిహారాన్ని పాటించవచ్చు. అలాగే మీరు చేసే పనులలో ఆటంకాలు రాకుండా ఉంటాయి. ధన సమస్యలు తొలగిపోతాయి. మీరు ఎంత సంపాదించిన ధనం మీతోనే ఉంటుంది. కొందరిని చూస్తూ ఉంటాం, ఎప్పుడు కష్టపడుతూ ఉంటారు. పిల్లల పట్ల కానీ, భాగస్వామి పట్ల కానీ, దరిద్రమైన బాధల వల్ల కానీ చాలా బాధపడుతూ ఉంటారు. ఒక కష్టం తీరగానే ఇంకో కష్టం ఎదురవుతుంది. ఎప్పుడు ఎంత కష్టపడినా అంతే ఆదాయం వస్తుంది. ఏ పని చేద్దామన్నా ఏదో ఒక సమస్య వెంటాడుతుంది. కాబట్టి నెలల సంవత్సరాలు అనేవి కష్టపడుతూనే ఉంటారు. కాకపోతే వాళ్ళ ఆర్థిక కష్టాలు మాత్రం తొలగిపోవు. ఎప్పుడు కూడా అలానే కష్టపడుతూ, అలానే సమస్యలతో బాధపడుతూ ఉంటూ ఉంటారు. అలాగే వారికి ఒక పక్క ఆర్థిక సమస్యలు, ఒక పక్క ఆరోగ్య సమస్యలు, ఇలా ఏదో ఒక సమస్యతో సతమతమవుతూ ఉంటారు. ఎందుకు ఇవన్నీ మాకే వస్తున్నాయి అనుకోనేసరికి దీనికి కారణం ఏమిటంటే నరదృష్టి, నరఘోష, చెడు కన్ను మీ మీద ఉండటం వల్ల ఇలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మనం సంపాదించిన dabbu కూడా నీళ్ళలా ఖర్చు అవుతుంది. ఇంట్లో తరచుగా గొడవలు పడతాం లేదా చిరాకు పడుతూ ఉంటాం. నరదృష్టికి నల్లరాయిన పగులుతుంది అని అంటారు. అందుకే మనం దాచిన ధనం కూడా ఏదో రూపంలో ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఇలాంటి చెడు దృష్టి నుండి బయటపడాలన్నా, మనకు సమస్యలు తొలగిపోయి కోటీశ్వర్లు కావాలన్నా ఈ ఆషాఢం amavasya రోజు ఇలా శుక్రవారం రోజున nimmakayatho ఈ పరిహారం చేయండి చాలు. 48 గంటలో మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని పాటించండి. అలాగే మీరు ఈ పరిహారం అనేది నమ్మి చేయాలి. ఇలా నమ్మి చేస్తేనే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. కానీ కొందరు మాత్రం ఇలాంటివి నమ్మరు. ఇలాంటివి నమ్మనప్పుడు ఇలాంటి పరిహారాలు చేయవద్దు. ఎప్పుడైతే మనస్ఫూర్తిగా నమ్మి చేస్తేనే మనకు మంచి రిజల్ట్ వస్తుంది, మనకున్న సమస్యలు తొలగించుకోవచ్చు. కానీ ఏదో వారు చెప్పారు కదా మేము ఏదో చేస్తాము తూతూ మంత్రం లెక్క మాత్రం చేయకండి. అలా చేస్తే మాత్రం కూడా ఫలితం అనేది రాదు. కాబట్టి మంచి మనసుతో మాకున్న సమస్యలు తొలగిపోవాలి అని మనకు శుక్రవారంతో కూడా కలిసి వస్తుంది. కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహం మాకు ఉండాలి అనుకొని ఇలాంటి పరిహారం చెయ్యండి. మీకున్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. మనకు ఎప్పుడైతే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో మన కష్టాలు దుఃఖాలు అన్నీ తొలగిపోతాయి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడిన రోజు. కాబట్టి మన హిందూ మతంలో ప్రతిరోజుకు ఒక దేవతను ఆరాధిస్తారు. అందులో భాగంగానే శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తారు, ఆరాధిస్తారు. అలాగే లక్ష్మీదేవి మన ప్రధాన దేవత. ఈమె dabbu, సంపద, శాంతి, శ్రేయస్సు, అదృష్టాల దేవతగా పరిగణిస్తారు. జీవితంలో అన్ని ఆనందాల అవసరాలను తీర్చుకోవడానికి ప్రతి వ్యక్తికి కూడా dabbu అవసరం. కాబట్టి ఇలాంటి dabbu అవసరం ఉన్న వారికి ఖచ్చితంగా లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే కదా వారికి dabbu సమస్యలు అనేవి రావు. ఎప్పుడైతే లక్ష్మీ అనుగ్రహం వారికి కలగదో వారు నానా తంటాలు పడుతూ ఉంటారు. వారు సంపాదించిన dabbu అనేది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూనే ఉంటే వారికి సమస్య మీద సమస్య ఎదురవుతుంది. కాబట్టి మనకు చాలా అరుదుగా వస్తుంది ఇలాంటి amavasya. ఎందుకంటే శుక్రవారం అలాగే ఆషాఢం amavasya ఇలా అన్నీ కలిసి వచ్చాయి. కాబట్టి ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పరిహారం చేసినట్లయితే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే మనకున్న నరదృష్టి, నరకన్ను ఇలా ఏ దిష్టి ఉన్నా చాలామంది ఇరుగు పొరుగు వారు మనపై తగులుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం సంపాదించిన డబ్బుపై దిష్టి తగులుతుంది. మన dabbu పైన దిష్టి తొలగించుకోవాలన్నా మనకు చక్కటి అవకాశం ఇది. amavasya రోజున ఇలా చేసినట్లే దిష్టి దోషాల నుండి బయటపడవచ్చు. అలాగే amavasya రోజున ఎట్టి పరిస్థితిలో శుచి శుభ్రత లేని ఇండ్లల్లో మాత్రం లక్ష్మీ కటాక్షం అనేది కలగదు. కాబట్టి amavasya రోజున చాలా చక్కగా చాలా నీట్గా ఇల్లు ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
అలాగే మన ఇంటి ప్రధాన ద్వారం కూడా చాలా చక్కగా శుభ్రంగా ఉండాలి. అలాగే ఇల్లు వాకిలి మంచిగా నీట్గా ఊడ్చుకొని ముగ్గులు పెట్టుకొని కడప మీద పసుపు కుంకుమలు వేసి పువ్వులు అలంకరించుకొని ఉండాలి. ఇలాంటి పసుపు రాసిన గుమ్మం పైన మనకు లక్ష్మీ అనుగ్రహం అనేది ఆహ్వానిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మన ఇంటి కడప మీద పసుపు కుంకుమలు అలాగే పువ్వులు ఉండేలా చూసుకోవాలి. ఈ ప్రపంచంలోని ప్రతి వ్యక్తి సంతోషకరమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. కుటుంబానికి అన్ని సౌకర్యాలు ఇవ్వాలని, ఎలాంటి కష్టాలు ఉండకూడదని కోరుకుంటారు. ఒక మనిషి సుఖ సంతోషాలతో ఉండాలంటే లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉండాలి. అయితే ఒక వ్యక్తి నిత్యం అదృష్టాలను పొందలేడు అనుకునేవారు దాంతో dabbu కోల్పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మనకు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం dabbu కోల్పోవడం అనేది కొన్నిసార్లు వాస్తు దోషాల వల్ల కూడా జరుగుతుంది. మీకు కూడా ఇలాంటివి జరుగుతుంటే టెన్షన్ పడాల్సిన పని లేదు. మనకు వాస్తుశాస్త్రంలో కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. కాబట్టి ఇలా amavasya అంటే ఆషాఢం amavasya శుక్రవారంతో కలిసి వచ్చింది. కాబట్టి ఇలాంటి ఆర్థికపరమైన సమస్యలు, అలాగే dabbu సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో తరచుగా గొడవ పడడం, పిల్లలు మీ మాట వినకపోవడం, ఇలా ఎన్నో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నప్పుడు ఇలాంటి amavasya తిథి రోజున నిమ్మకాయలతో ఇలా చేసినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు అదృష్టం, ఐశ్వర్యం మీ స్వంతమవుతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఎప్పుడైతే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో అప్పుడే మనకు ఉన్న సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఈ పరిహారం అనేది ఎలాగో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నిమ్మకాయలను అందం, ఆరోగ్య విషయంలోనే కాదు, ఆధ్యాత్మిక పరంగా కూడా ఉపయోగిస్తారు. అతిశక్తియే కాదు, అలాగే నిమ్మకాయలకు దిష్టి దోషాలను, ప్రతీది శక్తులను తొలగించే శక్తులున్నాయి ఈ నిమ్మకాయకు. మనం నిమ్మకాయలను చాలా వరకు రకరకాలుగా వాడుకుంటాం. ఇందులో ఉండే విటమిన్ సి వ్యాధి నిరోధక శక్తిని పెంచడమే కాకుండా అందాన్ని, ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది అనే విషయం మన అందరికీ తెలిసిందే. అలాగే నిమ్మకాయలకు దిష్టి దోషాలను, ప్రతిది శక్తులను తొలగించే అతీతి శక్తులున్నాయి. కాబట్టి ఇలాంటి నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఎంతటి దుష్ట శక్తులు అయినా, మనపై చెడు కన్ను, చెడు దృష్టి ఉన్న వారిపైన ఖచ్చితంగా ఈ నిమ్మకాయ తొలగిస్తుంది. చాలామంది వ్యాపారస్తుల దగ్గర ఒక గ్లాస్లో నీళ్లు పోసి అందులో నిమ్మకాయ ఉంచడం చూస్తూనే ఉంటాము. అయితే ఇలా చేయడం వెనుక కారణాలు ఏమిటి అనంటే, షాపుల ముందు ఇలా వేలాడుతూ తమ వ్యాపారాలను నాశనం చేయాలని దుష్ట శక్తుల నుండి రక్షిస్తాయని అనే నమ్మకం. మంత్రతంత్రాల ప్రధానమైన పాత్ర నిమ్మకాయదిగా భావిస్తారు. అందుకే ప్రతి షాప్లో మనం చూస్తూ ఉంటాము, ఒక గ్లాస్ పెట్టి అందులో ఖచ్చితంగా నిమ్మకాయ అనేది ఉంటుంది. అలాగే వ్యాపారం బాగా జరగకపోతే కూడా ఒక నిమ్మకాయను తీసుకొని షాప్లోని 4 గోడలకు ఒక్కసారి ఆ నిమ్మకాయను టచ్ చేసి ఆ తర్వాత ఆ నిమ్మకాయను 4 ముక్కలుగా కట్ చేసి 4 దిక్కులలో ఆ నిమ్మకాయ ముక్కలను ఉంచడం ద్వారా శని బయటకు వెళ్తుంది అని ఇలా చాలామంది చేస్తూ ఉంటారు. అయితే amavasya రోజున ఈ నిమ్మకాయకు సంబంధించిన అనేక పరిహారాలను అందించింది. ఇది జీవితంలో పలు సమస్యలను అధిగమించడానికి ఉపయోగపడుతుంది. అయితే ఈ పరిహారానికి ఒక 2 నిమ్మకాయలు తెచ్చుకోండి చాలు. అయితే ఒక నిమ్మకాయని ఏం చేయండి అంటే, ఒక నిమ్మకాయను తల నుండి కాలి వరకు 7 సార్లు తిప్పండి. ఆపై ఆ నిమ్మకాయను 2 భాగాలుగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఏకాంత ప్రదేశంలో వేయండి. నిమ్మకాయ ముక్కలు విసిరిన తర్వాత ఎప్పుడు కూడా వెనక్కి తిరగకూడదు. అలాగే ఇంకొక నిమ్మకాయని ఏం చేయండి అంటే, ఒక ప్లేటును తీసుకొని దాంట్లో కొన్ని నీళ్లను పోయండి. నీళ్లు పోసిన తర్వాత చిటికెడు కుంకుమ పోయండి. ఇలా పోసిన తర్వాత ఆ ఒక్క నిమ్మకాయ ఉంది కదా మన దగ్గర, ఆ నిమ్మకాయని 2 భాగాలుగా కట్ చేయండి. కట్ చేసి దాని మీద కర్పూరం బిళ్ళలను పెట్టండి. ఆ ప్లేట్లో ఆ నీళ్లపై ఈ నిమ్మకాయలు పెట్టి కర్పూర బిళ్ళను పెట్టి ఆ కర్పూరాన్ని వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత ఆ ప్లేటుని మీ చేతిలో పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత మీకు ఎన్ని గదులు ఇంట్లో ఉంటాయో అన్ని గదులు ఆ ప్లేటును పట్టుకొని తిరగండి. ఇలా అన్ని గదులు తిరిగినాక మీ తలపై చుట్టూ మనం ముందుగా తిప్పుకున్నాం చూడు, ఆ నిమ్మకాయని ఈ నిమ్మకాయలను తీసుకొని ఎక్కడైనా ఏకాంత ప్రదేశంలో దూరంగా పడేయాలి. ఇలా ఆ 2 నిమ్మకాయలను తీసుకెళ్ళి పడేసిన తర్వాత మీ ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తేనే కదా మన ఇంటికి ఒంటికి ఉన్న దిష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే మీరు ఇలా చేసిన తర్వాత కూడా మీరు ఇల్లును తుడవాలి. ఇల్లు తుడిస్తేనే మీ ఇంట్లో నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది. అలాగే ఇల్లు తుడిచే నీటిలో కూడా కాస్త రాళ్ళ ఉప్పును వేయండి. ఇలా వేసిన తర్వాత ఇల్లు తుడుచుకోండి. ఇలా మీ ఒంటిని ఇంటిని తుడిచిన తర్వాత హాయిగా నిద్రపోండి. ఇక మీకు తెల్లారసరికి ధన ప్రవాహం అనేది పెరుగుతుంది.